జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై వర్ధిల్లాలి, జై జనసేన, జై జనసేన,
బస్ స్టాండ్ దగ్గర జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో మన లోకల్ శంకరగౌడ్ గారు మరియు అలాగే శంకరన్న గారు.
ఆయన సమాజం పట్ల ఏదో చేయాలని తపనతోటి పార్టీ పెడితే కొంతమంది దుర్మార్గులు డబ్బులు సంపాదిస్తూ కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తూ ఒక మంచి వ్యక్తిని రాజకీయాలలో రానికుండా చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. వీళ్ళని మనం తరిమి కొట్టాలంటే జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారానే అవుతుంది, ఇంకెవ్వరి వల్ల కాదు.
జై జనసేన, జై జనసేన,
ఎందుకంటే ఎక్కడ చూసుకున్నా దోసుకో దాసుకో ఇది ఒక బిజినెస్ అయిపోయింది. రాజకీయం అంటే ఏదో పది కోట్లు ఇరవై కోట్లు ఎమ్మెల్యే ఖర్చు పెట్టాలి, మళ్ళా వందల కోట్లు సంపాదించాలి. ఎక్కడన్నా చూసుకోండి మీరు రెండు తెలుగు రాష్ట్రాలల్లో వీళ్ళ పుట్టు పూర్వతాలు చూసుకోండి, ఏముండదు. స్కూటర్ మీద ప్రయాణం మొదలవుతుంది, ఇవాళ కొన్ని కోట్ల రూపాయలకు అధిపతులు అవుతారు. ఎలక్షన్ అంటే పేద ప్రజలు అంటే వీళ్ళకి ఏమైపోయింది అంటే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వీళ్ళు అంతే. ఇది మనం ఆలోచించాలి, ఒక్కసారి ఆలోచించండి. రెండు తెలుగు రాష్ట్రాలలో జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించి ఇక్కడ రెండు వేల పద్నాలుగులో మనం పోటీ చేయలేకపోయినాం, రెండు పార్టీలకు మద్దతు ఇచ్చినాం. పద్దెనిమిదిలో కొన్ని కారణాల వల్ల పోటీ చేయలేం. పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేయడం జరిగింది. కొన్ని చోట్ల దాదాపు ముప్పై వేల ఓట్లు ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో రావడంతో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిని మనం ఓడగొట్టగలిగే శక్తి మనకుందని అది గుర్తుపెట్టుకోవాలి.
జై జనసేన, జై జనసేన,
పవన్ కళ్యాణ్ గారు వస్తాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై జనసేన.
ఎందుకంటే మార్పు అనేది మొదలైంది, ఎవరు ఆపలేరు. మార్పు వచ్చినప్పుడు ఎవరు కూడా ఆపలేని పరిస్థితి. మొన్న మనం చూసుకున్నాం కర్ణాటక పరిస్థితి ఏమైందో, అంతకుముందు ఢిల్లీలో చూసుకున్నాం ఏం జరిగిందో. ఇక్కడ చూసుకున్న మార్పు ఇక్కడ నుంచి మొదలైతది, ఆంధ్రప్రదేశ్లో ఎండ్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. దాదాపు మన చుట్టాలు, మన బంధువులు, మన చదువుకున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎక్కడ చూసుకున్నా కానీ.
ఇయ్యడం ఏకైక వ్యక్తి చరిత్రలో భారతదేశంలో కాలరెత్తుకొని చెప్పగలుగుతాం, ముప్పై కోట్లు ఇచ్చిన వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ గారే. ఎవడు ఇయ్యడు. ఎమ్మెల్యేలు అయిపోతారు, ఎంపీలు అయిపోతారు, ముఖ్యమంత్రులు అయిపోతారు. బెంగళూరులో ప్యాలెస్ ఉంటది, హైదరాబాద్ లో ప్యాలెస్ ఉంటది, తెలంగాణలో కొన్ని వేల ఎకరాలు ఉంటది, కానీ ఆడు రూపాయి కూడా ఇయ్యడు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఐదు వందల వెయ్యి రూపాయలు ఇస్తుంటారు. ఇది మీరు గమనించాలి. ఎందుకంటే రాజకీయాలు సర్వనాశనం చేస్తుర్రు వీళ్ళు, దొంగలు అయిపోయారు మొత్తం. ఎక్కడ చూసుకున్నా పబ్లిసిటీ ముందు పెట్టి పబ్లిసిటీ చేసుకుంటా నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి మనం సృష్టించాలంటే ఆయనతో పాటు ఆయనతో పాటు అడిగేసి మనం ముందుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున మన ప్రభుత్వం ఏర్పడుతుందని ఈ సభాముఖంగా జన్మదినం శుభాకాంక్షలు చెప్తూ, అదేవిధంగా జన సైనికులందరూ ఇదే స్ఫూర్తితో ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయినాక అక్కడనా లేదంటే జమినీ వైపు వాళ్ళ వైపు అబద్ధం ఉంది, వాళ్ళు మన వైపు న్యాయం ఉంది, మన వైపు ధర్మం ఉంది, మన వైపు ధర్మాత్ముడు ఉండు. వాళ్ళ కంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు మనం ఈ రకంగా కష్టపడ్డాం. ఎప్పుడు మనం చెప్పుకుంటుంటాం, చిన్న మొన్నడు మొన్న ఎల్బీ నగర్ లో ఒక లక్ష్మి అనే మహిళ ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు నైట్ బయలుదేరుతుంటే ఆమె మీద ఎంత కిరాతకంగా డ్రగ్స్, అదేవిధంగా గంజాయి తాగి యూత్ అంతా ఇంత చెడిపోతుంటే ఎవడు పట్టించుకోడు. అదే జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు ఆ ఇష్యూని హైలైట్ చేస్తే లైన్ కట్టింది అక్కడ. ఇది మనం చేసే పని. ఎందుకంటే కింది స్థాయి వ్యక్తులకు గరీబుల బిడ్డ ఎవరంటే జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ ఒక్కసారి ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా మీరు JANASENA PARTY అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బలంగా నిలబడతారని కోరుకుంటూ మన తరఫున KUKATPALLY కాన్స్టిట్యున్సీ తరఫున, అదేవిధంగా యావత్తు తెలంగాణ జన సైనికుల తరఫున, మీ మీడియా మిత్రులందరూ అందరి తరఫున నేను ఒకటి కోరుకుంటున్నాను. మీరందరూ ఒక్కసారి మీడియా మిత్రులు కూడా JANASENA PARTY అధ్యక్షుడు శ్రీ పవన్ చేయండి. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు ఇప్పుడు లేరు. ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కానీ మొత్తం కింది స్థాయికి వెళ్ళి పై దాకా డబ్బులు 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 ఎక్కడ తీసుకోబోతున్నారు మనం? కరోనా వ్యాధి కంటే ఎక్కువ అయిపోయింది కరప్షన్. కరోనా వ్యాధి అని ఇట్లా వచ్చి వెళ్ళిపోయింది, కానీ ఈ కరప్షన్ మాత్రం కంటిన్యూ జరుగుతుంది. అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారి భావాలను అర్థం చేసుకోండి. ఆయనకు మంచి లగ్జరీ జీవితం ఉన్నా కానీ మన గురించి వచ్చిర్రు, ఒక శంకర్ గౌడ్ గురించి వచ్చిండు, ఒక్కొక్క వ్యక్తులు తయారు చేసుకుంటున్న ఘనత జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ యొక్క అవకాశం ఇవ్వండి. చాలా లేట్ అయిపోయింది. ఈ సందర్భంగా నేను ముగిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన KUKATPALLY మన జన సైనికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ అంటే మీకు చెప్తా ఒక విషయం, దుర్మార్గులతోటి పోరాటం చేస్తున్న మన జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసిన బంధువులు కానీ, మనం చదువుకున్న ఇన్స్టిట్యూట్లో కానీ వాళ్ళందరికీ ఒకటే పిలిపివ్వండి. ఈ ఒక్కసారి మన జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బలంగా బలంగా సపోర్ట్ చేయమని చెప్పండి. ఎందుకంటే మనం మోత్ పబ్లిసిటీ అనేది చాలా అవసరం. మనం ఏదో రాయొచ్చు, కొంతమంది మీడియా ఛానల్స్ మనకు సహకరించవచ్చు, కొంతమంది సహకరించకపోవచ్చు. ఎందుకంటే అవి కూడా ఇవాళ కొన్ని కొన్ని ఛానల్స్ కొన్ని పార్టీకి పరిమితం అయిపోయినాయి, వాళ్ళ పార్టీనే కొన్ని పబ్లిసిటీ చేస్తుంటాయి. సో మనం మోత్ పబ్లిసిటీ అనేది చాలా ముఖ్యం. ఓ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు మీతో పాటు ప్రయాణం చేసిన మిత్రులు కానీ, స్నేహితులు కానీ, స్కూల్లో కానీ, కాలేజ్లో కానీ, అదేవిధంగా బిజినెస్లో కానీ, జాబ్స్ చేసే ఫ్యాక్టరీస్లో కానీ ఒకటే మాట ఉండాలి, జనసేన జనసేన జనసేన, గాజు గ్లాస్ గాజు గ్లాస్ గాజు గ్లాస్. ఈ విషయం రండి, ముందుకు రండి. ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.